Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కరెక్ట్గా టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పనే లేదు, కన్ఫ్యూజ్ కావాల్సిన పనే లేదు. కరెక్ట్గా Jagan car Bazar అని కొట్టండి, అంతే, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా నా నెంబరు మారిందన్న, నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. ఈ నెంబర్కి మీ కారు యొక్క ఫోటోలు పంపించండి, నేనే మీ కాల్ బ్యాక్ చేస్తాను. ఫార్టీ టూ కార్స్ అయితే పెట్టాము, ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి, సోల్డ్ అవుట్ అయిపోయినాయి. కొన్ని ఉన్నాయి, అవి కూడా నెక్స్ట్ వీక్ కొన్ని ఉన్నాయి, అవి కూడా పెడతాను వీడియోలో. ఒక ఆరో ఏడో ఉన్నాయి అంతే, మిగతా అన్నీ ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి అన్న. అయితే ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో మూడు లక్షల లోపు మిడిల్ క్లాస్ వారికి ఆల్టోలు, శాంట్రోలు చాలామంది తక్కువ బడ్జెట్లో పెట్టమని అన్నారు. తక్కువ బడ్జెట్లో ఒక పదిహేడు కార్లు ఈరోజు ఆల్టోలు, శాంట్రోలు, ఓమ్ని ఓమ్ని కాదు, వ్యాగనారు, రిడ్జ్లు ఉన్నాయి. అందుకోసమే ఈ వీక్ ఏంటంటే తక్కువ బడ్జెట్లో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. ముందుగా ఫస్ట్ వచ్చేసి ఆల్టో ఒకసారి వీడియోకి వెళ్దాం. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు, ఓన్లీ పెట్రోల్ వెహికల్, తొంభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, మీ షోరూంలో కూడా పోయి చెక్ చేసుకోవచ్చు. ఉందంటేనే షోరూమ్ ట్రాక్ ఉందంటేనే ఒరిజినల్ ఉందంటేనే ఉందని చెప్తా, లేకపోతే లేదని చెప్పేస్తా. షోరూమ్ ట్రాక్ ఉన్న బండ్లు నెంబర్ వన్ కండిషన్ ఉన్న బండ్లు ఒక మార్కెట్ కంటే ఐదు పది కొంచెం ఎక్కువ ఉంటాయి, కొంచెం అటు ఇటు ఉన్న బండ్లు తక్కువ ఉంటాయి. ఇది నెంబర్ వన్ కండిషన్ ఉంది, మీరు వంద కాదు రెండు వందల కిలోమీటర్ పోయిరండి, అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఒక లక్ష యాభై ఐదు వేలు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాకు, ముందట రెండు టైర్లు అపోలో టైర్లు ఉన్నాయి, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల మాత్రం కొంచెం తక్కువ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది వెహికల్, నెంబర్ వన్ కండిషన్. రాగానే మొత్తం చెక్ చేసిన మన దగ్గర ఏదున్నా పర్ఫెక్ట్గా ఉన్నది ఉన్నట్టు ఓపెన్ చెప్పేస్తాం. పర్ఫెక్ట్ కండిషన్, క్వాలిటీ విషయంలో నేను కాంప్రమైజ్ కాను, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటేనే మనం వీడియో పెడతాం. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు, ఇది కూడా ఆల్టోనే. ఈ వెహికల్ కేవలం ఎంత తిరిగిందంటే తొంభై ఆరు వేలు తిరిగింది. రెండు వేల పదకొండు తొంభై ఆరు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఈ వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు పోయి షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. టైర్లు కూడా అన్ని వెహికల్ కూడా ఇన్సూరెన్స్ ఉన్నది, షోరూమ్ ట్రాక్ ఉంది, తొంభై ఆరు వేలు తిరిగింది, ఒక లక్ష ఎనభై వేలు. ఎందుకంటే కంపెనీ ఫిటెడ్, ఇది కంపెనీ ఫిటెడ్ నుంచి కంపెనీ నుంచి వచ్చిన షో షోరూమ్ ఫిటెడ్ సిఎన్జి, మీకు థర్టీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది, కంపల్సరీ థర్టీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఏ టు జెడ్ వర్జన్లో ఉంది, ఓన్లీ పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవాలి అంతే, అంత కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ, రెండు టైర్లు వందకి వంద శాతం ఉన్నాయి. మిగతా రెండు టైర్లు వచ్చేసి వెనకాల టైర్లు షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి, ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ మాత్రమే అయిపోయింది. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మూడు లక్షల నలభై వేలు, రెండు వేల ఇరవై ఒకటి ఇయర్ ఎండింగ్లో ఉంది ఇది. ఇరవై ఆరు వేల original reading hundred percent. Next ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది, ఓన్లీ ముప్పై నాలుగు వేలు తిరిగింది. Original reading hundred percent, insurance ఉంది, showroom track A to Z original. Showrooms వచ్చిన టైర్లే నాలుగేటికి నాలుగు షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి, ఇంతవరకు మారలే. ఒక స్టెప్నీది వందకు వంద శాతం ఉంది, అది షోరూమ్దే. అయితే మనలో అది టైర్ బ్లాస్ట్ అయిపోయింది ఒకసారి పంచర్ అయితే. నెక్స్ట్ ఒక ఎంఆర్ఎఫ్ టైర్ కొన్నారు, అది కూడా మొన్ననే కొన్నారు ఆ టైరు. మిగతా నాలుగు టైర్లు షోరూమ్స్ వచ్చినాయి ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, number one original reading, showroom track ఉంది. మీరు ఎక్కడైనా పోయి చెక్ చేసుకోండి, ఇంకా షోరూమ్ టైర్లే నడుస్తున్నాయి. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు వేల పద్దెనిమిది, అంత నెంబర్ వన్ కండిషన్ ఉంది. మీరు ఎంత దూరం అంటే అంత దూరం పోయి రావచ్చు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో కేటెన్ రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషన్, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. ఈ వెహికల్ నేను కూడా మొన్ననే టెస్ట్ డ్రైవ్ కూడా వెళ్ళేసి వచ్చాను. ఒక వంద కిలోమీటర్లు నేను వెళ్ళింది, వేరే చిన్న పని ఉండి వెళ్ళాను. ఈ వెహికల్ కూడా నెంబర్ వన్ కండిషన్లో ఉంది, ఏ టు జెడ్ వర్జన్లో ఉంది. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది, రెండు వేల పదమూడు మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ. ఈ వెహికల్ కూడా టైర్లు కూడా అన్ని టైర్లు ఒక ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం ఉన్నాయి. నెంబర్ వన్ కండిషన్ ఉంది ఈ వెహికల్ కూడా. రెండు లక్షల పదివేలు కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి తొంభై వేలు తిరిగింది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వ్యాగనార్ రెండు వేల పది, ఒక లక్ష అరవై ఐదు వేలు. నెక్స్ట్ వెహికల్ రెండు వేల పన్నెండు వ్యాగనారు, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. ఈ వెహికల్కి షోరూమ్ ట్రాక్ ఉంది, యాభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. రెండు లక్షల ముప్పై వేలు, రెండు వేల పన్నెండు, యాభై ఆరు వేలే తిరిగింది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు వ్యాగనర్, వ్యాగనర్ ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, Petrol plus C N G, company fitted C N G ఉంది. కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలు, రెండు లక్షల యాభై ఐదు వేలు, రెండు వేల పన్నెండు, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. కంపెనీ ఫిటెడ్ సిఎన్జి, షోరూమ్ వచ్చిన సిఎన్జి ఫిట్టింగ్ ఎనభై ఒక ముప్పై వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. పెట్రోల్ వచ్చి ఎయిటీన్ టు ట్వంటీ మైలేజ్ ఇస్తుంది, సిఎన్జిలో ముప్పై ఇస్తుంది మైలేజ్. ఈ వెహికల్ వచ్చేసి Renault Pulse diesel వే variant, R X Z top end అనమాట. పుష్ బటన్ ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటోమేటిక్ క్లైమేట్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది. ఇందులో టాప్ ఎండ్ కేవలం యాభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. ఏ టు జెడ్ వర్జన్ ఉంది. ఒక ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదు, అదొక్కటి మీరు కట్టుకోవాలి. Single owner vehicle, diesel vehicle, మంచి మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. రెండు లక్షల యాభై ఐదు వేలు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ విఎక్స్ఐ, డెబ్బై మూడు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాకు, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్, కేవలం ముప్పై ఒక వెయ్యి. నిన్ననే వీడియో పెట్టాను, ఇవన్నీ వీడియోలు కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని వీడియోలు లేవు, అవి కూడా రేపు ఎల్లుండి పెడతాను. ఇది ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంది, నిన్ననే పెట్టాను. కేవలం ముప్పై ఒక వెయ్యి మాత్రమే తిరిగింది, రెండు లక్షల అరవై ఐదు వేలు. దీంట్లో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వ్యాగనర్ ఓన్లీ పెట్రోల్ వెహికల్, ముప్పై ఒక వెయ్యి, షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ రీడింగ్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు, లక్ష కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, petrol plus C N G, Alto L X I, మూడు లక్షల నలభై వేలు, మూడు లక్షల నలభై వేలు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ ప్లస్ సిఎన్జి, లక్ష కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో, లక్ష పదివేలు తిరిగింది, రెండు వేల పదమూడు ఆల్టో కేటెన్ ఇది, థౌజండ్ సీసీ ఇంజన్, లక్ష నలభై వేలు, రెండు వేల పదమూడు మోడల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో, రెండు వేల పన్నెండు, ఎనభై డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది, ఒక లక్ష ఎనభై ఐదు వేలు ఫైనల్ ప్రైస్. రెండు వేల పన్నెండు శాంట్రో, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల తొమ్మిది పది I ten Magna, ఒక లక్ష తొంభై వేలు ఫైనల్, ఒక లక్ష తొంభై వేలు, రెండు వేల తొమ్మిది పదిలా రిజిస్ట్రేషన్ అయింది ఈ వెహికల్. నెక్స్ట్ అన్న, ఈ వెహికల్ అలా ఏది నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు కూడా ఎవరైనా కార్ అమ్మాలనుకున్నా కూడా ఇదే నెంబర్కి మీ కార్ యొక్క ఫోటోలు పంపించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా తక్కువ బడ్జెట్లో తీసుకురావడానికి నా వంతు నేను ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నా. ఏంటంటే కొంచెం తక్కువ తిరిగిన బండ్లు కొంచెం డిమాండ్గా ఉంటున్నారు కస్టమర్. క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్. చీప్గా కావాలంటే ఆగ్రా కూడా మస్తు ఉన్నాయి, కానీ అంత క్వాలిటీ ఉండేవి. అందుకంటే అలాంటి క్వాలిటీ లేని బండ్లు నేను ఎంటర్ కాను. ఒక రూపాయి ఇచ్చినా కూడా తీసుకున్నా కూడా అరే నెంబర్ వన్ కండిషన్ ఉన్నదా అనేది ఇంపార్టెంట్. క్వాలిటీ కానీ నేను కాంప్రమైజ్ కాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కూడా కాల్ చేయండి. Thank you so much. Please subscribe చేయండి, చిన్న లైక్ చేయండి. ఇంకా మంచి మంచి కార్లు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. Thank you so much.